సీఎం జగన్ మళ్లీ సీఎం కావాలని కోరుతూ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో యాత్ర చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే మల్లాది విష్ణు తెలిపారు. 10 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుందన్నారు. విజయవాడ నుండి రాయలసీమ వైపు కొంతమంది నేతలు, శ్రీకాకుళం వైపు మరికొంతమంది నేతలు 2 బ్యాచ్లుగా ఈ యాత్ర చేయనున్నట్లు పేర్కొన్నారు. బ్రాహ్మణులకు సీఎం జగన్ అండగా ఉన్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. యాత్రకు సంబంధించిన పోస్టర్లు విడుదల చేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బ్రాహ్మణ సంఘం ఒక 2 టీములుగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు, అలాగే ప్రధానమైనటువంటి నగరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ చైతన్యపరిచేందుకు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసినటువంటి అనేక బ్రాహ్మణ సంక్షేమానికి సంబంధించి దేవాదాయ వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పుల గురించి, అలాగే ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి జరిగినటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ద్రోణరాజు రవి వారి మిత్రులు అందరూ కూడా కలిసి ఒక శ్రీకాకుళం వరకు ఒక యాత్రని చేపట్టడం జరిగింది. ఆ యాత్ర చేపట్టినటువంటి సందర్భంలో ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేశాం. ఈ బ్రోచర్లో మా ప్రభుత్వం యొక్క ఆలోచనలు, ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు అనేక రకాలుగా 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం కన్నా, చంద్రబాబు నాయుడు గారి కన్నా, ఆయన ప్రభుత్వం కన్నా మేలుగా మెరుగ్గా చేసినటువంటి పనుల్ని విశదీకరిస్తూ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఈ యాత్ర 11వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది.